తదుపరి ఆర్డీఓ ఆఫీసులోని సువిధ వీడియో రూములను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు హక్కును అందరూ నిజాయితీగా వినియోగించుకోవాలని కోరారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నందున తొమ్మిది చెక్పోస్టులను నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా కర్ణాటక, మహారాష్ట్ర నుండి ఎలాంటి మత్తు, మారక ద్రవ్యాలు, డబ్బు, బంగారం రవాణా కాకుండా చూడాలని అధికారులను ఆయన కోరారు. ప్రభుత్వ అధికారులు నీతి నిజాయితీతో ఎలక్షన్లో పాల్గొని విధులు నిర్వహించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ డిఎస్పీ వెంకటరెడ్డి, ఆర్డీఓ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇది రాసుకోండి ఫస్ట్. ఈ ఫోనే ఉండాలి, పోలింగ్ స్టేషన్స్ అన్ని గ్రౌండ్ ఫ్లోర్లో ఉండాలి, పైన ఉండకూడదు. ప్లస్ మొత్తం ఏరియాని యూటిలైజ్ చేసుకోవాలి. కొత్త బిల్డింగ్ పాత బిల్డింగ్ చూసుకొని మంచిగా చూసుకొని ఒకే దగ్గర కాంగ్రిగేషన్ కాకుండా పక్క పక్క రూమ్లో పెట్టుకుంటా, రూములు ఉండంగా కూడా పక్క పక్క రూమ్లో పెట్టకూడదు. రూములు వేరే ఉంటే కొంచెం డిస్బర్స్ చేసుకోవాలి. ఒక పోలింగ్ స్టేషన్ మధ్యన రెండు అటు ఇటు ఉంటే ఏరియా ఉండేటట్టు చూసుకోవాలి, క్యూ లైన్ మెయింటైన్ చేయడానికి అన్ని ఆ విధంగా చేసుకోమని చెప్తాను, అంతే కదా. ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఓటర్ల జాబితా కూడా మంచిగా తయారు చేసాం. ఆరోగ్యకరమైన ఓటర్ల జాబితాని తయారు చేయడం జరిగింది.
ఎన్నికల కమిషన్ నిబంధనలు అనుసరించి మా సీఈఓ గారి విధులను ఎప్పటికప్పుడు సమీక్ష అనుసరించి పొలిటికల్ పార్టీస్ మీటింగ్ తోటి వారం వారం పొలిటికల్ పార్టీస్ రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులతో చర్చ చేసుకొని ఎప్పటికప్పుడు మనం ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వారందరికీ ఓటు హక్కు వచ్చే విధంగా ఎవరెవరు మిస్ అయినా కానీ, డెత్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే సిమిలర్ ఎంట్రీస్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళని తీయటం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ ఉండిన వాళ్ళో వాళ్ళ కూడా దరఖాస్తులు తీసుకొని కూడా మనం ఓటర్గా నమోదు చేయటం జరిగింది. ఆ విధంగా ఒక మంచి ఓటర్ జాబితాని మనం తయారు చేసుకోవటం జరిగింది. సో అదే భాగంగా ఈరోజు చునావ్ పాఠశాల నాయక్ తండాలో ఎస్పీ గారు మేము ఈరోజు చునావ్ పాఠశాల కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఆ చునావ్ పాఠశాల అంటే మనకు గతంలో ఈ బార్డర్, ఈ నారాయణఖేడ్ అంటే ఇవి కొంచెం బార్డర్ విలేజెస్. ప్రతి పోలింగ్ స్టేషన్ పరిధిలో ఆరు ఒక పోలింగ్ స్టేషన్ కానీ గ్రూప్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ కానీ చునావ్ పాఠశాలలాగా ఏర్పాటు చేయమని ఆదేశాలు ఉన్నాయి. ఆ విధంగా ఎట్లా ఏర్పాటు చేశారు ఏంటి అంటే ఇది ముఖ్యంగా ఓటింగ్ శాతం పెంచడానికి ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలి. ఆ విధంగా వారికి మనం అవగాహన కల్పించడం, పోలింగ్ దినం గురించి కానీ పోలింగ్ రోజు ఎప్పుడు ఉంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ చునావ్ పాఠశాల అక్కడ అక్కడ ఉన్న మహిళలు కానీ గ్రామస్తులతో చర్చ చేసి సో ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకునే విధంగా మరి ఆ రోజు మరి ఖచ్చితంగా గ్రామంలో ఉండి మరి నిష్పక్షపాతంగా వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేయటానికి జిల్లా యంత్రాంగం సన్నద్ధమై ఉందని చెప్పటానికి మేము ఎస్పీ గారు వెళ్ళాం. అక్కడ కూడా క్రాస్ చెక్ చేస్తే అందరికీ ఓటు హక్కు ఉంది సార్, మంచిగా జరిగింది సార్ అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. దాని తర్వాత ముఖ్యంగా నేను ఎస్పీ గారు ఈరోజు ఇవి బార్డర్ ఏరియాలో తొమ్మిది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా మనకు ఈ టోటల్గా అంటే బార్డర్ ఏరియా నూట నలభై ఐదు కిలోమీటర్ల బార్డర్ ఏరియా ఉంది మనకు కర్ణాటకతోటి. సో ఇటు బీదర్ కానీ కాల్బుర్గి కానీ రెండు రెండు జిల్లాలు కర్ణాటక జిల్లాలు మనతో ఇవి వీటికి మనకు బార్డర్లో ఉన్నాయి. సో మనం మన మ్యాట్రిమోనియల్ రిలేషన్ అంటే పెళ్లి సంబంధాలు కానీ ఇతరత్ర పక్క గ్రామాల్లో అటు పోవటం లేకపోతే వాళ్ళు ఇటు రావటం అనేది మనకుంది. సో దీన్ని కంట్రోల్ చేయటానికి అటు నుంచి అక్కడ ఎలక్షన్ లేదు కాబట్టి అక్కడి నుంచి ఏం రాకుండా, ఎలాంటివి రాకుండా, ఎలాంటివి మూమెంట్ జరగకుండా, ఇల్లీగల్గా జరగకుండా అది చేయటానికి తొమ్మిది చెక్ పోస్టులు మనం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో I think నాకు తెలిసిన ఫైవ్ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఉండే, ఇప్పుడు నైన్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్పీ గారు మేము మొత్తం ఆలోచన చేసుకుని తొమ్మిది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ఎంట్రీ మేజర్ రోడ్స్ కానీ ఇంకా చిన్న చిన్న రోడ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి పగడ్బందీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ధనబలం కానీ లేకపోతే ఇలాంటివి అదే లిక్కర్ కానీ ఇలాంటివి కాకుండా అది కాకుండా చేయటం జరిగింది. అదే కాకుండా ఆ బార్డర్ ఏరియాలో మనకు పోలింగ్ పోలింగ్ శాతం కూడా గతంలో తక్కువ ఉంది. ఆ ఆ ఏరియాని కూడా స్పెషల్ కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేసి ఈసారి ఓటింగ్ శాతం కూడా పెంచే విధంగా మరి మా వంతు తరఫున మేము కృషి చేస్తాం. అంటే నిష్పక్షపాతమైన నైతిక ఓటును సద్వినియోగం చేసుకునేలాగా క్రియేట్ చేస్తూ ఉన్నాం. జిల్లాలో సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ కూడా ఇప్పుడే ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటి మీద కూడా పటిష్టమైన బందోబస్తు, సిఏపిఎఫ్ అలాంటివి ఉంటాయి. అదేవిధంగా నిన్ననే నేను ఎస్పీ గారు మొత్తం ఎన్నికల సిబ్బందిని, మా బలగం మొత్తం ఎన్నికల బలగం అంటారు, సో వాళ్ళందరికీ గట్టిగా మనం ట్రైనింగ్ ఇచ్చి so free and fair election చేయటానికి అన్ని ఎన్నికల నియమావళి నిబంధనలు అనుసరించి వారు ఖచ్చితంగా పాటించి మరి ఈ ఎన్నిక సజావుగా, నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్గా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే విధంగా వారికి సూచన చేయటం జరిగింది. ఆ విధంగా జాయింట్గా మేము చెప్పి వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో మరి ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఎస్ఎస్టీస్, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, అంటే వాళ్ళు ఎక్కడంటే అక్కడ తిరుగుతూ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తారు. అవి మూడు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వీడియో సర్వేలెన్స్ టీమ్స్, ఏమైనా మీటింగ్ జరిగినప్పుడు వెంటనే వీడియో తీయటానికి ఏర్పాటు చేయ ఒక విఎస్టీ కూడా తయారు పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు ఆర్ఓ ఆఫీస్లో కూడా మరి ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి అని చూ చూసాం. నామినేషన్ రేపు ప్రక్రియ స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి అరేంజ్మెంట్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా చూడటం జరిగింది. సో మా తరపు నుంచి జిల్లా యంత్రాంగం తరపున మరి ఎస్పీ గారు మేము అందరం కలిసి ఒక పటిష్టమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. సో మా అపీల్ మీ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. That is what my request so to to you, to all the voters. దయచేసి ఆ రోజు ఖచ్చితంగా November thirtieth is the poll day. ఆ రోజు మరి ఖచ్చితంగా మరవకుండా మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.